మార్కెట్లో మీ edge ఏంటి అనేది మీకు తెలుసా? R S I కాదు, బ్రేక్అవుట్స్ కాదు, ఇండికేటర్స్ స్టాక్ కాదు. మార్కెట్లో మీ అసలైన edge ఆ సెటప్. అంటే ఆ సిగ్నల్ రాకముందు చేతులు కట్టుకొని కూర్చోవడమే ఓర్పు. చార్ట్ నిన్ను పిలవక ముందే నువ్వు ట్రేడ్లోకి దూకితే అది ట్రేడ్ కాదు, నీలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఓపిక, పేషెన్స్కి నువ్వు వేసిన పందెం, బెట్. Market నీతో రోజు మాట్లాడుతుంది, కానీ అరవదు. ఆ మాటలు చెవులు ఉన్నవాడికే వినిపిస్తాయి. Setup వచ్చేదాకా వెయిట్ చేస్తే నువ్వు ట్రేడర్వి. Setup రాకముందే నువ్వు ఎంట్రీ తీసుకుంటే నువ్వు మార్కెట్కి ఎంటర్టైన్మెంట్ ఐటెం. అర్థం చేసుకోండి, మార్కెట్లో సక్సెస్ అయ్యే వాళ్ళకి స్పీడ్ ఉండదు, కంట్రోల్ ఉంటుంది. నీ డిసిప్లిన్ నీకంటే ముందే నీ డబ్బుని కాపాడుతుంది. అందుకే గుర్తుపెట్టుకో, నీ edge నీ చార్ట్లో కాదు, నీ చేతల్లో ఉంటుంది. సో సెటప్ కోసం వెంట పడకు, సెటప్ నిన్ను పిలవాలి. పిలిచే వరకు వెయిట్ చేయి. Subscribe to Mind Power Vault. Thank you.